సార్ మీరు ప్రతి ఊరు ఊరే ఎంక్వైరీ చేశారు.
నాకు ఇప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టర్కి అది చేసిన అవసరం లేదు. మీరు చెప్తున్నారు నాకు చేయాలి, అది మీకు ధరణి అలవాటు పడింది కాబట్టి చెప్తున్నారు. సో కలెక్టర్ గారే చేయాలి. ఇప్పుడు ఆ లోకల్ ఎంక్వైరీ పవర్ మా తహసీల్దార్ గారికి తీయడం జరిగింది.
అవును సార్.
సో అది కూడా లేదు. మీరు ఈ భూభారతి చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత, పోర్టల్ రెడీ అయిన తర్వాత మీరు ఆన్లైనే ఇది ఆ తహసీల్దార్ గారి దగ్గర పెట్టొచ్చు మీ సమస్య. అది ఒకటి. సెకండ్, వాళ్ళు లోకల్ ఎంక్వైరీ చేసి ఏదైనా చేయాలంటే ఆ లోకల్ ఎంక్వైరీలో ఏదైనా వాళ్ళకి తెలిస్తే ఆ విధంగా రికార్డ్స్ రైట్లో మార్పు చేస్తారు. అది ఒకటి. సెకండ్, మీరు చెప్తున్నారు ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేశారు. సో నేను ఇప్పుడే ఇప్పటి వరకే చెప్పిన దీని మీద ఒక మాడ్యూల్ అది కూడా ఉంటాయి కి మీరు ఎవరైనా గవర్నమెంట్ ల్యాండ్లో కబ్జా చేసి ఉంటే మీరు డిస్క్రీట్గా కూడా మీ పేరు కూడా రాదు, మీరు దీని మీద కంప్లైంట్ చేయవచ్చు. ఆ కంప్లైంట్ డైరెక్ట్లీ సిసిఎల్ఏ గారికి పోతాయి. సిసిఎల్ఏ గారు మాకు మా కలెక్టర్స్కి ఆర్డీఓకి డైరెక్ట్లీ అక్కడ నుంచి ఒక ముప్పై రోజులు కంప్లీట్ చేసి పెట్టడానికి అది కూడా వీలు కూడా ఉంటాయి దీని మీద. కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ కూడా మీకు లేదు. ఇప్పుడు మీరు అనానిమస్గా మీ మీ పేరేంటి ఆ పేరు కూడా రాదు, అనానిమస్గా మీరు రికార్డ్స్ పెట్టొచ్చు, ఫొటోస్ పెట్టొచ్చు. అండ్ గవర్నమెంట్ ల్యాండ్ సేవ్ చేయడానికి దీని మీద చాలా పెద్ద మార్పు చేయడం జరిగింది.
అవును సార్.
ఓకే,
ఎందుకంటే సార్, గతంలో తొవ్వలు ఉండేవి, పిల్ల తొవ్వలు ఉండే సార్. ఆ పిల్ల తొవ్వలు అనేది ఏం చేసిన మొత్తం వాళ్ళు కబ్జా చేసుకున్నారు. కబ్జా చేసుకుని ఇప్పుడు పోకుండా చేసింది. అట్లా ఒక్కసారి దృష్టి పెట్టండి అని చెప్పి.
సర్వే సర్వే మ్యాప్ లేకపోవడం వల్ల అట్లా జరిగింది.
అవును సార్.
సర్వే మ్యాప్ ఇప్పుడు ప్రతి ఒక్క పాస్బుక్లో ఉంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. సర్వే మ్యాప్ మాత్రమే కాదు, జియో ట్యాగ్ లొకేషన్స్ కూడా ఉంటాయి. సో శాటిలైట్లో ఉన్న జియో ట్యాగ్ లొకేషన్ కూడా ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లమ్ ఇప్పుడు రాదు. అండ్ ఆ ఎంక్వైరీ ప్రొవిజన్స్ కూడా వచ్చింది తహసీల్దార్ గారి దగ్గర. సో ఆ ఎంక్వైరీ ప్రొవిజన్స్ మీరు అది ఏర్పాటు చేసి మీరు ఒక లెటర్ పెట్టి ఆన్లైన్లో కూడా పెట్టవచ్చు. ఆన్లైన్ పెట్టి ఆ సొల్యూషన్ కూడా మీకు ముప్పై రోజులు వచ్చేస్తుంది.